ఆయుర్వేదంలో కిడ్నీ ప్రాబ్లమ్స్ ను నయం చేసే మూలికలు చాలానే ఉన్నాయి. అయితే వాటిలో కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లమ్ ను తగ్గించడంలో చాలా ఎఫెక్టివ్ గా పనిచేసే ఒక మూలిక గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదే కొండపిండి ఆకు లేదా కొండ చెట్టి ఆకు. ఈ ఆకు పేరుకు తగ్గట్టు కొండను పిండి చెయ్యదు, కానీ కిడ్నీలో రాళ్లను మాత్రం పిండి పిండిగా చేస్తుంది. అదెలా అంటే, ఈ ఆకు యూరిన్ ఉత్పత్తిని పెంచి కిడ్నీలో ఉన్న స్టోన్స్ యూరిన్ ద్వారా బయటకు వచ్చేలా చేయడంతో పాటు మళ్ళీ కిడ్నీలో రాళ్లు రాకుండా నివారిస్తుంది. ఇంకా ఇది లివర్ సెల్స్ డ్యామేజ్ కాకుండా చేసి లివర్ పనితీరును బెటర్ చేస్తుంది. ఇంకా ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి అజీర్తి, మలబద్ధకం, బ్లోటింగ్ లాంటి జీర్ణ సమస్యలను తగ్గించడంలో కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇది గజ్జి, తామర వంటి స్కిన్ ప్రాబ్లమ్స్ ను కూడా తగ్గిస్తుంది. మరి ఈ బెనిఫిట్స్ పొందాలంటే మీరు ఈ కొండపిండి ఆకుతో కూర, వేపుడు, పకోడీ వంటివి చేసుకుని తినొచ్చు. అయితే ఏదైనా ఆయుర్వేద మూలికను ఉపయోగించే ముందు ఆయుర్వేద నిపుణుని సలహా తీసుకోవడం మాత్రం మర్చిపోకండి.